అందరికీ నమస్కారం. కాలం మారుతున్న వివక్ష అనేది మన దేశాన్ని వదిలిపోవడం లేదు. శూద్రులు వేదాలు చదివితే నాలుకలు కోశారు, వేదాలు వింటే శూద్రుల చెవిలో సీసం పోశారంటూ వాస్తవానికి అటువంటి సంఘటనలు జరగకపోయినా కొంతమంది బ్రిటిష్ దురాక్రమణదారులు చేసిన ప్రాక్షిప్తాలను పట్టుకుని మ్యాక్స్ మానసపుత్రులు, పాషండ ఎడారి మత మార్పిడి మాఫియాలు, వామపక్ష చరిత్రకారులు మరియు కొంతమంది రచయితలు కల్పించి రాసిన తప్పుడు రాతలను ఇప్పటికీ చూపించి కొంతమంది రైస్ బ్యాగ్ గాళ్ళు, ఫేక్ క్యాస్ట్ సర్టిఫికేట్ గాళ్ళు శూద్రులను హిందూ ధర్మం నుంచి దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారు. శూద్రులు వేరు, హిందువులు వేరు అని వేరు చేసి మాట్లాడుతున్నారు కదా. అసలు శూద్రులుగా జన్మించి హిందువులైన గొప్ప గొప్ప మహనీయుల గురించి వీరికి తెలుసా? మనకి పరమ పవిత్రమైన రామాయణ కావ్యాన్ని రచించిన వాల్మీకి శూద్రుడు. మత్స్యగంధికి జన్మించి శ్రీమద్ భగవద్గీత మరియు పరమ పవిత్ర సనాతన గ్రంథాలను రచించిన వ్యాస మహర్షుల వారు శూద్రుడు కాదా? ఆయనను నారాయణుడిగా మనం పూజించుకోవడం లేదా? ఆయన జయంతి రోజున గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటున్నాం కదా.
గురు పౌర్ణమి గురించి ఇదివరకు ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి.
శూద్రునిగా పుట్టి దాసికుమారుడైన వేద జ్ఞానాన్ని ఆర్జించి ఋషి అయ్యి ఆత్రేయోపనిషత్తు, ఆత్రేయ బ్రాహ్మణమును రచించిన ఆత్రేయ ఋషివారు శూద్రుడు. పుట్టుకతో శూద్రునిగా జూదగానికి పుట్టినా కూడా గొప్ప బ్రాహ్మణ బ్రహ్మజ్ఞానం, వేద పాండిత్యంలో ఋగ్వేదంలో గొప్ప గొప్ప పరిశోధనలు చేసి ఋషిగానే కాదు ఆచార్యులుగా ప్రకృతిగాంచిన ఆలిష్ ఋషి వారు శూద్రుడు. శూద్రురాలు పుట్టినా కూడా వేదాలను అభ్యసించి గొప్ప బ్రహ్మజ్ఞానం పాండిత్యంలో ప్రకృతిగాంచిన బ్రహ్మర్షి మతంగి మహర్షుల వారు మరియు హస్తినాపుర రాజ్యంలో మంత్రి అయిన విదురుడు, అంతేకాదు శూద్రుడైన వత్సుడు మరియు కవస ఐలేశుడు, వీరందరూ కూడా శూద్రులే. మహాభారతంలో సాక్షాత్తు శ్రీ కృష్ణ పరమాత్ముడు శూద్రురాలైన గొల్లవారి ఇంట్లో పెరిగాడు. యశోదమ్మకి మాతృప్రేమను పంచాడు. సాక్షాత్తు దేవుడే అన్ని వర్గాలు పావనం చేశాడు.
ఎవరిని ఎవరికి బానిసలుగా చూడమని ఎక్కడ కూడా చెప్పలేదు. మహర్షులకి కూడా దక్కని శ్రీరాముడి ఆలింగనం మత్స్యకారుడైన గుహుడికి దక్కింది. ఆనాడు వ్యత్యాసం భావించి ఉంటే శ్రీరాముడు గుహుడితో స్నేహం ఎలా చేస్తాడు? గుహుడు శూద్రుడు కదా. సుమధుర గానంతో సాక్షాత్తు శ్రీరామునికే ఎంగిలి ఫలాన్ని తినిపించిన శబరి శూద్రురాలు కదా. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి, తెలుగు ప్రబంధ కవి శ్రీ కృష్ణదేవరాయలు శూద్రుడు. అఖండ భారతాన్ని అప్రహాతంగా పాలించిన చంద్రగుప్త మౌలిమూర అనే శూద్ర మహిళకు జన్మించిన మౌర్య సామ్రాజ్య స్థాపకుడు సామ్రాట్ చంద్రగుప్త మౌర్య శూద్రుడు. మట్టి బొమ్మలను మహారాణికి జట్టు నడిపిన శాతవాహనుడు కుమ్మరవృత్తికి చెందిన ఆయన శూద్రుడు. విశ్వకర్మలలో 6 తెగలు ఉన్నాయి. వడ్రంగి, కంసాలి మొదలైన వారు యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. మంగళను నాయి బ్రాహ్మణులు అంటారు. వారిలో కూడా యజ్ఞోపవీతాన్ని ధరించేవారు ఉన్నారు. కుమ్మరి వారు కూడా యజ్ఞోపవీతాన్ని ధరించే సాంప్రదాయం ఉంది. మాదిగలలో ప్రత్యేక పురోహిత వర్గం ఉంది. వారు యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. వీరిలో లక్షల మంది వేద జ్ఞానం, బ్రహ్మజ్ఞానం కలిగి పురోహితం చేస్తున్నారు. వీరందరూ కూడా శూద్రులే. కంచర్ల గోపన్న, భక్త తుకారం, కుసి నాయుడు వర్యు, కబీర్ దాస్, మీరాబాయ్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఉన్నారు. సాక్షాత్తు శంకరాచార్యులే తల వంచి నమస్కరించి గురువుగా స్వీకారం చేసిన కాటికాపరి శూద్రుడు. మూరు రాజ్యంలో చెప్పులు కుట్టువాడింట్లో పుట్టి గొప్ప పాండిత్యంలో ప్రసిద్ధి చెందిన రాంజీ షిండే శూద్రుడు. సోమలబాయి శూద్రురాలు. మధ్యప్రదేశ్లో నోబిబాయి, ఉత్తర భారతంలో పరశురాం, పంజాబ్లో నాందేవ్, ఉత్తరంలో మోహినీదేవి, తమిళనాడులో మునిబానన్, మహారాష్ట్రలో బాయిమే చౌముకులే, ఉత్తర భారతంలో లీల్ ఖాన్. ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కకు రావు. ఇలా చెప్పుకుంటే ఎన్నో చరిత్రలో పాషండ మతాల వారు మత మార్పిడిగాళ్ళు చరిత్రను చెరిపే ప్రయత్నాలు ఇప్పటికీ చేస్తున్నారు. వేదాల్లో కూడా ఇదే చెప్పారు. ఋగ్వేదం చూసుకున్నట్లయితే ఋగ్వేదంలో 5వ మండలంలో ఆత్రేయ స్మృతిలో 141, 142 వాక్యాల్లో మనం చూసుకున్నట్లయితే జన్మనా జయతే శూద్ర కర్మనా జయతే ద్విజ వేదజ్ఞానేషు విస్తారం బ్రహ్మజ్ఞానేషు బ్రాహ్మణ. అంటే అనగా పుట్టగానే అందరూ శూద్రులే, వేదం నేర్పించిన వారు విప్రులు, బ్రహ్మజ్ఞానం కలిగిన వారే బ్రాహ్మణులనే అర్థం.
ఒక బ్రాహ్మణుడికి జన్మించినప్పటికీ పౌరుషంతో యుద్ధ విద్యలు నేర్చుకొని ఒకడు క్షత్రియుడు కావచ్చు. ఒక శూద్రునికి జన్మించి తన మేధాశక్తితో ఒకడు బ్రాహ్మణుడు కావచ్చు. శిక్షల విషయంలో ప్రక్షిప్త శ్లోకాలు కనిపించిన ఈ మహానుభావులకి ఈ శ్లోకాలు ఎందుకు కనిపించడం లేదు? ఫైనల్గా ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి నేను ఒకటే చెప్తా, జాతి కులం పేరు చెప్పి ఎవడైతే హిందుత్వం నుంచి వేరు చేయాలని చూస్తాడో వాడికి ఈ వీడియో చూపించి చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పండి. జై హింద్, జై భారత్.